నేను చింతపల్లి ఆంజనేయ ఘనపాఠి అని కనకదుర్గా దేవస్థాన ఆస్థాన పండితుడిని మాట్లాడుతున్నాను. ఈ గోవిందానంద సరస్వతి స్వామి అనేటువంటి వ్యక్తి ద్రాక్షారామంలో పుట్టినటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి. ఆయన కొంతకాలం శృంగేరిలో వెళ్ళి అక్కడ ఉండి బాల్యంలో అక్కడే ఉపనయనాది సంస్కారములు పొంది తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి ద్వారకా పీఠాధిపతులైనటువంటి జ్యోతిష్పీ అలాగే బదరీ పీఠాధిపతి వారు అయినటువంటి రెండు పీఠములకు అధిపతులైనటువంటి శ్రీ శ్రీ జగద్గురు స్వరూపానంద స్వామి వారి దగ్గర మరి కొంతకాలం అక్కడ శిష్యరికం చేసి అక్కడే ఉంటూ ఆయన ఆ తర్వాత ఆయనకి అక్కడ సన్యాసం మరి ఎవరి చేత ఇప్పించారో స్వయంగా వారు ఇచ్చినట్లు మాత్రం దాఖలా లేదు. అక్కడ సన్యసించి ఆ తర్వాత కొంతకాలం అక్కడక్కడ తిరుగుతూ అక్కడే ఆ స్వామివారి శిష్యుడిని చెప్పుకుంటూ ఆయన తర్వాత ఆయన కొంతమందికి ఇక్కడ ఈయనలాగానే కొంతమందికి ఆయన సన్యాస ఆశ్రమ స్వీకారం ఇచ్చినట్టు తర్వాత వారిలో ఈ అవిముక్తానంద సరస్వతి, సదాశివానంద సరస్వతి స్వామి వారు అనేటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ఈయన ఏం చేశారంటే ఈయనకే వారి అనంతరం పీఠం ఇస్తామని అనుకొని చాలా కాలం భ్రమించారు. ఈయన అలా ఇవ్వలేదనే దృష్టితో తర్వాత అవిముక్తానంద సరస్వతి స్వామి వారికి ఒక పీఠము, సదాశివానంద స్వామి వారికి ఒక పీఠము, రెండు పీఠములు వారి చేతిలో ఉన్నవి వారు ఇచ్చి వారు సిద్ధి పొందారు. తర్వాత వారికి పట్టాభిషేకం అది కాలేదని అనే ఉద్దేశంతో ఇలా జరిగినప్పుడు ఏం చేయాలంటే శృంగేరి వారు దాన్ని నిర్ణయించి వారికి పట్టాభిషేకం చేయాలి. ఆ ప్రకారం శృంగేరి స్వామి వారి దగ్గరికి వారు వచ్చి ఆశ్రయించగా ఆ పీఠ పరిపాలకులు, మేనేజర్లు అందరూ స్వామివారు ఆ ప్రకారమైనటువంటి ఏర్పాట్లు వాళ్ళకు చేసి విధుశేఖర భారతీ స్వామి వారిని పంపించి వారికి పట్టాభిషేకం అన్ని జరిపించారు. ఇది యథార్థం జరిగింది. ఈ దీని మీద వారు ఆ ఇచ్చిన వారిద్దరు కూడాను సరైన వారు కాదు, వారు ఒకరు శూద్రులు ఒకరు వైశ్యులు అని తనకి ఏదో తోచినటువంటి మాటలు ఆయన మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడాను అసత్యము, ఇవన్నీ ఖండిస్తున్నాము. అలాంటి పరిస్థితి కనుకుంటే జగద్గురు అలాంటి వారికి అలాంటి పట్టాభిషేకములు ఇవన్నీ కూడాను వారు జరిపించరు. కేవలం తన యొక్క ప్రతిఫలం కోసం లభించలేదనే దృష్టితోనే శృంగేరి జగద్గురువుల యందు ఆది గురువులైనటువంటి ఆది పీఠమైనటువంటి శృంగేరి పీఠం యందు ఆరోపణలు చేస్తూ ఈ ప్రకారంగా ఆయన ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ అసత్యములు, వారు చెప్పే విషయములను కూడా అశాస్త్రీయములు. కాబట్టి మనం దీన్ని విశ్వసించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలా కనుక ఇంకా ఇంకా ఈ ప్రకారంగానే ప్రవర్తిస్తే శిష్యవర్గం భక్తవర్గం ఎవరు ఊరుకోరు, వారికి తగిన శాస్త్రీయమైనటువంటి శిక్ష విధిస్తారు. వీరు మానవ లోకంలో విధించడం కాకుండా పరమాత్మ కూడాను వారిని శిక్షిస్తాడు అనేటువంటి విషయం నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నుంచి.